Hyderabad పాత బస్తీలో దారుణం జరిగింది. రెయిన్ బజార్ చోటా పూల్ దగ్గర నడి రోడ్డుపై జునైద్ బి మహమ్మద్ ను కత్తులతో పొడిచి చంపారు ప్రత్యర్థులు. సమీప బంధువులే జునైద్ ను హత్య చేసినట్లు తెలిపారు పోలీసులు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. హత్యకు గల కారణాలపై దర్యాప్తు చేపట్టామంటున్నారు పోలీసులు. రైట్, ఇక హత్యకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి రాంప్రసాద్ లైవ్ లో అందిస్తారు. రాంప్రసాద్, Old City మర్డర్ పైన అప్డేట్స్ ఏంటి?
రాత్రి 10 గంటల సమయంలో Hyderabad లోని Old City లో అయితే దారుణం చోటు చేసుకుంది. ఒంటరిగా వెళ్తున్నటువంటి ఒక వ్యక్తిపై అయితే ఇద్దరు వ్యక్తులు దాడి చేసి హత్య చేసినటువంటి పరిస్థితి. మనం ప్రస్తుతం సంఘటన స్థలంలోనే ఉన్నాం. ఒకసారి గమనిస్తే ఇటు Hyderabad Old City లోని రెయిన్ బజార్లో ఉన్నటువంటి చోటాపూర్లో అయితే నిన్న రాత్రి సుమారు 10 గంటల సమయంలో హత్య జరిగినట్టు మనకు తెలుస్తుంది. మనం ప్రస్తుతం హత్య జరిగినటువంటి ప్లేస్లోనే ఉన్నాం. ఒకసారి గమనించవచ్చు, ఈ ప్రాంతంలోనే హత్య జరిగింది. సో నిన్న రాత్రి వేళలో ఇదే ప్రాంతానికి చెందినటువంటి చోటాపూర్కి చెందినటువంటి జునైడ్ అనేటువంటి 30 సంవత్సరాల వ్యక్తి కూడా హత్యకు గురి కావడం జరిగింది. సో తనకు హత్య చేసింది సమీప బంధువులే అయినప్పటికీ కూడా వారి మధ్య ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి తమకు రావాల్సినటువంటి కమిషన్ రాలేదు, ఇవ్వలేదు అనేటువంటి అక్కస్తో అయితే హత్యకు పాల్పడినట్టు తెలుస్తుంది. సో మనం చూసినట్లయితే జునైద్ తన కొంత సంవత్సరాలుగా అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న క్రమంలో తన సమీప బంధువులైనటువంటి కరీం, అదేవిధంగా అలీ అనేటువంటి ఇద్దరు సమీప బంధువులు తనకు రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించినటువంటి లావాదేవీల్లో తమకు ఇవ్వాల్సినటువంటి కమిషన్ ఇవ్వకపోవడంతో గత కొద్ది రోజుల నుంచి కూడా అడుగుతున్నారు. సో దానిపైన జునైద్ స్పందించకపోవడంతో నిన్న అవకాశం చూసి ఇటు హత్యకు పాల్పడినట్టు తెలుస్తుంది. సో తొలుత మనం చూస్తే వారి మధ్య జరిగినటువంటి ఘర్షణ సమయంలో తొలుత కొంత ఘర్షణ జరిగింది. ఘర్షణ జరిగిన అనంతరం ఒక్కసారిగా ఇటు కత్తితో దాడి చేయడంతో స్పాట్లోనే జునైద్ ఆల్మోస్ట్ చనిపోయినాడని చెప్పేసి చెప్తున్నారు. కానీ వెంటనే స్థానికంగా ఉన్నటువంటి మలక్పేట్ యశోద ఆసుపత్రికి స్థానికులు తీసుకువెళ్లడంతో తాను అక్కడ చికిత్స పొందుతూ మృతి అయినట్టు తెలుస్తుంది. సో సంఘటనా స్థలానికి మనకు పోలీసులతో పాటు అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మిరాజ్ కూడా రావడం జరిగింది. జరిగిన ఘటనపై ఇటు ఇరు కుటుంబాల మధ్య జరిగినటువంటి గొడవ నేపథ్యంలో సో కేవలం రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీల కారణంగానే ఈ హత్య జరిగిందనేటువంటి కోణంలో కూడా పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. ప్రస్తుతం హత్యకు పాల్పడినటువంటి కరీం, అలీ ఇద్దరు కూడా పోలీసుల అదుపులో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ మనం జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి సంఘటనా స్థలానికి కొద్ది దూరంలోనే ఇటు ఎవరైతే నిందితులు ఉన్నారో కరీం, అలీ నివాసం కూడా ఉండడంతో అక్కడ కూడా పోలీసులు రాత్రి నుంచి అయితే ఇటు భద్రత కల్పిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క కోపంతో మరో కొన్ని దాడులు జరిగేటువంటి అవకాశం ఉంటుందని గమనించినటువంటి పోలీసులు అయితే ఇటు మనం చూస్తే ఇక్కడ రెయిన్ బజార్ పోలీస్ స్టేషన్, అదేవిధంగా మొగల్పురా పోలీస్ స్టేషన్కు రెండు లిమిట్స్లో ఈ యొక్క ప్రాంతం ఉండడంతో అయితే ఇటు రెయిన్ బజార్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న క్రమంలో నిందితులు ఇద్దరిని కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ ప్రాంతం మొత్తం కూడా పోలీసులు అయితే ఇటు కావాల్సిన విధంగా మనం చూడవచ్చు, ఎలాంటి తదుపరి గొడవలు జరగకుండా అయితే ఇక్కడ భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న రాత్రి వేళలో జరుగుతున్న క్రమంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ప్రతిఘటించేటువంటి సమయంలోనే కత్తితో దాడి చేస్తున్నటువంటి కరీం, అదేవిధంగా అలీ ఇద్దరు కూడా ఇటు చివరి దశలో వదిలేసి పారిపోయిన క్రమంలో ఇటు పోలీసులు కూడా ఈ ఘటనకు సంబంధించి సీరియస్గా తీసుకోవడం జరిగింది. ప్రాంతం మొత్తం కూడా ఎలాంటి గొడవలు జరగకుండా పోలీసులు అయితే ఇటు పెట్రోలింగ్ చేస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే నిన్న రాత్రి వేళలో జరిగినటువంటి క్రమంలో ఇటు Old City లో ఒక్కసారిగా వీరి మధ్య గొడవలు మరింత పెరిగేటువంటి అవకాశం ఉండడంతో స్థానిక ఎమ్మెల్యే కూడా ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా ఈ గొడవకు సంబంధించి ఎలాంటి అంటే తదుపరి గొడవలు జరగకుండా, అదేవిధంగా దాడులు జరగకుండా అయితే చర్యలు తీసుకునేటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. మనం చూస్తున్నాం నిన్న జరిగినటువంటి యొక్క హత్యకు సంబంధించి ఇప్పటికే పోలీసులు కేసు దర్యాప్తు చేసిన అనంతరం అయితే సంఘటన స్థలంలో ఇటు హత్యకు ఉపయోగించినటువంటి యొక్క కత్తితో పాటు అదేవిధంగా సంబంధించినటువంటి యొక్క క్లూస్ను కూడా క్లూస్ టీమ్ సేకరించడం జరిగింది. కేసుకు సంబంధించి అయితే ఇప్పటికే నిందితులు అదుపులో ఉన్న క్రమంలో వారికి మధ్య రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలతో పాటు అదేవిధంగా ఇద్దరు కూడా సమీప బంధువులు కావడంతో పోలీసులు కూడా ఈ ఘటనకు సంబంధించి అయితే పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి నిందితులు అదుపులో ఉన్న క్రమంలో వారి నుంచి మరిన్ని విషయాలు రాబట్టే పనిలో అయితే ఇటు రెయిన్ బజార్ పోలీసులు ఉన్నారని చెప్పవచ్చు. సో ఇటు హత్య జరిగిన కోణాన్ని మనం గమనిస్తే ఇటు చూడవచ్చు, జునైద్ తాను గత కొద్ది రోజులుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న క్రమంలో తనకు ఉన్నటువంటి యొక్క ఆర్థిక లావాదేవీలే తన ప్రాణాలు కోల్పోవడానికి కారణంగా అయితే ప్రస్తుతానికి స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు అయితే ప్రాథమిక నిర్ధారణకు వచ్చి ఇటు హత్య కేసును ఛేదించేటువంటి పనులు అయితే ఉన్నారు. జ్యోతి.
Right Ram Prasad.
पेश आया, बड़ा ही अफसोसनाक हादिसा है। एक नौजवान लड़का जुनैद बिन मोहम्मद, उसको कातिलाना हमला करके उसका कत्ल कर दिया गया। बड़े ही बेदर्दी से मारा गया। जैसे ही इत्तला मुझे मिली, नकीब मिल्लत बैरिस्टर असदुद्दीन ओवैसी साहब ने ख़ास कहा कि इमीडिएट जाइए, तो पुलिस पहुंचने से पहले हम ये जो बच्चे इंजर्ड हुआ था उसको यशोदा मलकपेट लेके आते। मैं और रेन बाज़ार के कारपेंटर वासिफुद्दीन साहब और दीगर लोग हम फौरी पहुँचे तो पता चला कि ये बड़े मोहम्मद भाई का लड़का है जुनैद बिन मोहम्मद। उसको मारने वाले आपस में पता नहीं क्या दुश्मनी है क्या है नहीं मालूम, मगर बहुत ही बेदर्दी से उसका कत्ल कर दिया गया। इमीडिएट यशोदा से बॉडी उस्मानिया मॉर्चरी को शिफ्ट किया है। इंशाल्लाह सुबह पोस्टमार्टम करके बॉडी हवाले करेंगे। मैं ख़ास तौर से पुलिस डिपार्टमेंट को ये कहना चाहता हूँ।